హాయ్ అండి, నమస్తే. నేను మీ కమల్ని. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఇలానే ఆదరించండి, మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో ముందుకైతే రావడం జరుగుతుంది. సో నేనైతే కనుక మా మిరపనారు పోసిన దగ్గరికి అయితే రావడం జరిగింది. మిరపనారు ఎలా ఉంది ఏంటనేది చూడడం అయితే కోసం అయితే రావడం జరిగింది. సో మీకు కూడా ఒకసారి చూపిద్దాము, ఏమైనా జాగ్రత్తలు ఉంటే పాటించాల్సి వస్తుంది మీరు కూడా అని చెప్పి, మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఒకసారి అయితే కనుక నేనైతే చూపించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసరికి ఈ మిరప ఈ మూడు 1 2 3 వచ్చేసరికి ఈ మూడు 1 2 3 ఈ మూడు వచ్చేసరికి 2043 అండి. సో 2043 ఇలా ఉందండి మొక్క అయితే కనుక. సో మొక్క అయితే కనుక బాగానే పట్టిందండి. మొక్క కూడా నలుపుగా ఉంది, బ్లాకిష్గా ఉంది, మీకు క్లియర్గా చూడొచ్చు మీరు మొక్కలు. సో అక్కడ కానీ ఇక్కడైనా కానీ సో బ్లాకిష్గా ఉంది, క్వాలిటీనే ఉంది. సో కొంచెం లైట్గా ఎరుపు కనపడుతుంది మనకి దీనికి. సో దానికి రిడోమిల్ గోల్డ్ కొట్టుకుంటే సరిపోద్ది. తర్వాత మళ్ళీ ఒకసారి న్యూట్రియన్స్ కొంచెం ఏదన్నా మ్యాక్స్ లాంటిది ఏదన్నా ఒక ఈరోజు రిడోమిల్ గోల్డ్ కొట్టి రేపొద్దున మళ్ళీ మ్యాక్స్ కొట్టమని చెప్పాను. సో ఏదన్నా న్యూట్రియన్స్ కానీ ఏదన్నా కలిపి కొడతానమాట. అది ఏదన్నా అప్డేట్ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా చెప్తాను. సో లైట్గా మనకి వచ్చే చిగుర్లు కొంచెం రెడ్డిష్గా ఉన్నాయి. సో నారైతే బాగానే ఉందండి, యాక్టివ్గానే ఉంది, హెల్తీనే ఉంది, మీకు చూడొచ్చు. ఇదంతా కూడా 2043 అండి ఇది. సో ఇదంతా చూడొచ్చు మీరు క్లియర్గా. సో ఇప్పుడు చూడండి 2043 ఇంకా మొలిసే మొక్కలు కూడా ఉన్నాయి. అంటే ఏ విత్తనమైనా కానీ మినిమం 6వ రోజు నుంచి 8వ రోజుకి దాదాపు 40-50% వచ్చేస్తాయండి. కొన్ని వెరైటీలు మటుకి లేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఏదైనా కానీ 13-14 రోజుల వరకు కూడా మొలిసే అవకాశాలు మిరప విత్తనాలు ఎక్కువగా ఉంటాయి. సో చూడండి ఈ మొక్క చూడండి, ఇప్పుడు మొలిచిందనమాట, కొత్తగా మొలిచిన మొక్క ఇది. ఇదంతా కూడా 2043 అండి. దీనికి ఆల్రెడీ మొలిసిన తర్వాత కాపర్ స్ప్రే చేసాం మొలిసిన మూడో రోజు. ఎందుకంటే ఎండగా ఉందని చెప్పి కొంచెం ఆపుదాం అనుకున్నాం, బట్ కొంచెం రెడ్డిష్గా కనపడుతున్నాయి. సో దానివల్ల మేము కాపర్ కొట్టడం జరిగింది. దీనికి వచ్చేసరికి 2 గ్రాముల లెక్క కాపర్ వేసి స్ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం కాపర్ తక్కువగా స్ప్రే చేసుకుంటే సరిపోద్ది. ఇదండి 2043.
సో ఇది 2043 అండి. ఈ మూడు పెళ్ళు కూడా, ఈ మూడు పెళ్ళు 1 2 3 ఈ బారుగా ఇక్కడ వరకు వచ్చింది మూడో పెడ. సో ఈ 20 ప్యాకెట్లు అండి ఇవి వచ్చేసరికి. సో ఇది వచ్చేసరికి బంజారా అండి. ఇది బంజారా 856. ఈ మూడు పెళ్ళు బంజారా 856. సో అది కొంచెం ఆకు లా ఉంటుంది అనమాట. ఈ తేజ వెరైటీలు కదా, సో కొంచెం తేజాగా దగ్గరలో ఉన్న వెరైటీ అనమాట. సో నాలుగో ఆకు అనేది రావడం జరిగింది. అది యాక్చువల్గా 26వ తారీఖు పెట్టాం అనమాట. ఇది వచ్చేసరికి 24వ తారీఖు పెట్టాం, 24. సో ఇది నాలుగో ఆకు వస్తుంది చూడండి ఖచ్చితంగా. సో ఇది కూడా హెల్దీగానే ఉంది మొక్క అయితే కనుక, బంజారా 856. సో కొంచెం నేను చెప్పాను కదా రెడ్డిష్గా ఉందని చెప్పి, దానికైతే కనుక రిడోమిల్ గోల్డ్ ఒక లీటర్కి ఒక 1.5 గ్రామ్ నుంచి 2 గ్రామ్స్ వరకు వేసి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఏదన్నా ఫంగిసైడ్ కానీ లేదంటే న్యూట్రియన్స్ కానీ అందించడం జరుగుతుంది. విత్ ఫంగిసైడ్ విత్ న్యూట్రియన్స్ ఏంటిది అనేది కూడా మీకు అప్లోడ్ చేస్తాను, మీరు కూడా ఇట్లా ఉంటే కనుక స్ప్రే చేసుకోవచ్చు. సో ఇదండి. సో నారైతే కనుక ఇది కూడా బంజారా కూడా నీట్గానే ఉంది. సో పట్టుకోవడం కూడా చూడండి బాగా పట్టింది నారు కూడా, క్లియర్ కట్గా మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో కొంతమంది చెప్తా ఉన్నారు మొలిసింది చచ్చిపోయింది అని, చాలా ప్యాకెట్లు పోసామన్నా నీళ్ళు కట్టామన్నా అంటున్నారు. సో అట్లా నీళ్ళు కట్టుకోవద్దు, బెడ్లు తయారు చేసుకోమని చెప్పాను. సో ఎన్నిసార్లు మీకు చెప్పినా కానీ వాడెవడో చెప్పాడని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా చెప్పిందిలేండి, ఇట్లా నీళ్ళు కట్టుకున్నా కానీ ఏం కాదని. సో నీళ్ళు కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కింద తేమ ఎక్కువగా ఉంటుంది, పైన ఆరిపోతూ ఉంటుంది. నీళ్ళు కట్టంలోనే మళ్ళీ తేమ ఎక్కువ అవుతూ ఉంటుంది. సో దానివల్ల వేరుకుళ్ళు సమస్యలు బాగా వచ్చి మొక్కలు చచ్చిపోయే అవకాశాలు ఉంటాయి. మీకు మొలిసిందా మొలవలేదా అన్నది తెలియకుండానే చచ్చిపోద్ది. సో ఇంతింత రేట్లు పెట్టి నారు గింజ తెచ్చుకున్నప్పుడు అలా చచ్చిపోతే రైతు బాగా నష్టపోతాడు. దయచేసి ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళని కూడా మీరు అలాంటి బెడ్లు నీళ్లు కట్టుకునే విధానాన్ని ఎవరు ఎంకరేజ్ చేసినా కానీ నేను ఖచ్చితంగా వాళ్ళు తప్పని చెప్తాను. సో ఎవరైనా కానీ ఎత్తుమళ్ళు కట్టుకోండి, ఇట్లా ఎత్తుగా కట్టుకుని ఇట్లా పోసుకుంటే ఓకే. ఇది చూడండి, దాదాపు అడుగు అడుగున్నరే ఉంది. సో చూడండి మీకు ఎంత క్లియర్గా ఉందో, నారు కూడా ఎలా పట్టింది అనేది కూడా మీకు అర్థమైపోద్ది. సో చూడండి, సో ఇదిగోండి, ఇక్కడ పుల్లలు ఉన్నాయి కదండి. ఈ పుల్లలు ఉన్న కాడ నుంచి ఇటు సైడ్ మొత్తం రాజలక్ష్మి అండి. ఇది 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 రాజలక్ష్మి ఇది. సో ఇది కూడా చాలా హెల్తీగానే ఉంది మొక్క అయితే, చూడవచ్చు మీరు. సో మొన్న కొంచెం బాగా ఎండలు కాసినాయి, బట్ మేము షేడ్ నెట్ వేద్దాం అనుకున్నాం. సరే ఇవాళ రేపు చూద్దాం అనుకున్నాము. ఇంకా ఈలోపు నిన్న మొన్న కొంచెం చల్లబడింది. సో క్లైమేట్ అయితే చల్లబడింది అనమాట. సో ఇది అయితే బంజారా, సారీ ఇది రాజలక్ష్మి అండి ఇది. సో ఆ మూడు పేర్లు బంజారా 856, ఇదైతే రాజలక్ష్మి. రాజలక్ష్మి కూడా మొలక శాతం అయితే కనుక బాగుందండి. సో చాలా వెరైటీలు అయితే కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. సో ఎందుకంటే మొలక శాతం బాగా లేట్గా వస్తుంది అని చెప్పి చాలామంది ఫోన్లు చేస్తున్నారు. ఏం కాదండి, 12-13 రోజులకు వచ్చినా పర్లేదు, కాకపోతే వెయిట్ చేయండి. 13 రోజులకు కూడా రాకపోతే ఏమైనా కంప్లైంట్లు ఉంటే ఖచ్చితంగా ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో వాళ్ళకైతే కనుక ఇన్ఫామ్ చేయండి. సో అంటే ఆ బ్యాచ్ నెంబర్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే ఖచ్చితంగా చెక్ చేసుకుంటారనమాట. ఇదంతా కూడా రాజలక్ష్మి అండి ఇది. సో బాగా మాకు ఇబ్బంది కలిగించిన పెడ ఏంటంటే ఆ చివరిదనమాట. అది బ్లేజ్ వేసామన్నమాట. ఫస్ట్ రోజు కొంచెం మంచిదని చెప్పి పెట్టాము. ఆ రోజు విపరీతంగా దాదాపు 4-5 దుక్కుల వర్షం అయితే కురిసింది. అసలు మట్టి మొత్తం పోయి ఓన్లీ రాళ్ళు మాత్రమే ఉన్నాయి చూడండి. పైన మట్టి మొత్తం కారిపోయింది అనమాట. సో ఏ తాగేసినా కానీ ఆగలేదనమాట. అంటే చూడండి మీరు క్లియర్గా. సో ఏ రకంగా మొత్తం బయటపడిపోయిందో చూడండి. సో ఇది ఒక్క పేడేనండి, కొంచెం అంత బాగా లేదు. అంటే నారైతే ఉందిలే కానీ బట్ కొంచెం పల్చగా ఉంది ఆ మధ్యలో. ఒక ప్యాకెట్ 2 ప్యాకెట్ల మందం అయితే కనుక కొంచెం బాగా మొలుసులు మొలవలేదు అనిపించింది నాకు. సో మిగతాదంతా ఇగో బ్లేజ్ ఇదంతా ఓకేనండి. ఇదంతా బ్లేజ్ అనమాట ఇది. సో బ్లేజ్ కూడా హెల్తీనే ఉంది మొక్క అయితే. సో కలుపు అయితే విపరీతంగా పట్టింది అనమాట. మొన్నే కొద్దిగా తీసారనమాట. మళ్ళీ ఆ పైన కొంచెం చేతికి అందని వరకు ఉన్నాయి, అవి తీపిచ్చాలి. సో ఇది అండి బ్లేజ్ అయితే. బ్లేజ్ కూడా బాగా పట్టిందండి, చూడొచ్చు. ఇదిగోండి బ్లేజ్ ఇదంతా.
సో ఎవరైనా కానీ ఖచ్చితంగా కూడా ఇలా బెడ్లు తయారు చేసుకోండి. దానివల్ల మీకు శ్రమ ఉండదు, నారు చచ్చిపోద్ది అనే భయం సగం ఉండదు. సో వర్షాలు ఎక్కువగా పడినా కానీ ఇబ్బంది ఉండదు. సో ఇదే పెద్ద ఖర్చు ఏం కాదు. మొత్తం కలిపినా ఇలా చేయడానికి ఒక 5,000 రూపాయలు ఖర్చు అవుద్ది. సో బెడ్లు తయారు చేసి ల్యాటర్ వేసుకొని ఇది పెట్టుకోవడం. సో వాటర్ లేని వాళ్ళు సోర్స్ కూడా మీరు చెప్పాను, మీరు డబ్బాలతో పట్టుకోవచ్చు. సో అవి మీకు మార్కెట్లో ఒక 700-800 రూపాయలు పెడితే ఒక డబ్బా అయితే దొరకడం జరుగుతుంది. మనకి పూలకి మొక్కలకి ఎట్లయితే నీళ్ళు పట్టారో అట్లా పట్టుకుంటే సరిపోద్ది పొద్దున పూట సాయంత్రం. ఒకప్పుడు మేము అలానే చేసేవాళ్ళం. సో ఇదంతా బ్లేజ్ అండి. సో చివరి దాకా కూడా పట్టింది. కాకపోతే ఇదిగోండి ఈ 2-3 పేళ్ళు చూడండి అసలు గడ్డి ఎలా కనపడుతుందో. సో ఓవరాల్గా అయితే బాగుందండి. ఈ 3 పేళ్ళు కొంచెం ఇక్కడ గడ్డి పట్టింది. ఆ లాస్ట్ పేడ అయితే కనుక కొంచెం ఆ మధ్యలో ఆ 2 స్ప్రింక్లర్ల మందం ఒక ప్యాకెట్ మందం పలచనైంది. సో మిగతాదైతే ఓకేనండి. సో ఎక్కడా కూడా ఇబ్బందికరంగా అయితే లేదు ప్రజెంట్. ఏదన్నా నాకు కూడా ఏదన్నా అబ్నార్మాలిటీ కనుక ఖచ్చితంగా మా నారులో ఏదైనా కనపడిందంటే మీకు కూడా చెప్తాను. సో దాన్ని బట్టి మీరు కూడా ఫాలో అవ్వచ్చు. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఏదైతే వెరైటీలు పెడుతున్నాము అనేది మీకు ఖచ్చితంగా చెప్పాను. అయితే ఇంకొక 2-3 శాంపిల్ వెరైటీలు అయితే ఉన్నాయి, అవి ఇంకా పెట్టలేదు. రేపెల్లుంట్లో అయితే కనుక పెట్టడం జరుగుతుంది. సో అది బాగుంది ఫీడ్బ్యాక్ అనుకుంటే మీ అందరి ముందుకైతే కనుక పరిచయం అయితే చేయడం జరుగుతుంది. సో ఇదండి ఓవరాల్గా అయితే మా నారుమడి అయితే కనుక చూడవచ్చు మీరు. సో అన్నిటి మీద కొంచెం బాగా హెల్తీగా కనిపించేది ఇదండి. సో దానికి రీజన్ నేను అనుకుంటున్నాను మెగా పవర్ అడుగు మళ్ళీ పైన కూడా చల్లామన్నమాట ఎక్స్ట్రా. సో దానివల్ల ఎక్కువగా కొంచెం బాగుంది, క్వాలిటీగా కనపడుతుంది అనిపిస్తుంది 2043 వాటితో కంపేర్ చేసినప్పుడు. సో అంటే మరి దాని లక్షణమే కొంచెం ఎడల్పు వస్తుంది ఆకు అనేది, దానివల్ల కూడా కొంచెం హెల్తీగా అనిపిస్తుంది నాకైతే. సో ఎనీవే thank you అండి, bye bye, love you all. ఆ పక్కనే మొక్కజొన్న వేసాం అనమాట చుట్టూ. సో ఇక్కడ వరకు, సో ఇది ఇక్కడ వరకు మనం మనం 2043 వేస్తాం అనమాట. ఈ 2 ఎకరాల మందం ఇది. సో ఈ 2 ఎకరాల మందం 2043 వేసాము. ఇది ఇటు సైడ్ మొత్తం మొక్కజొన్న వేసాము. సో మళ్ళీ కూడా అదిగోండి ఆ తాటి చెట్టు చేలోనే మళ్ళీ మనం మిరప అయితే వేయడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వేసాము 2 ఎకర్స్ వరకు. సో దాన్ని కొంచెం పెంచుతున్నాం అనమాట ఇటు సైడు. సో ఆల్రెడీ పక్కన కూడా ఉంది కదా. సో 5 ఎకరాలు చేయను అనమాట అది. దాంట్లో మళ్ళీ మిగతాది అయితే వేయడం అయితే జరుగుతుంది. సో మాకు మళ్ళీ వాటర్ ఇక్కడ నుంచే రావాలి. ఇదేనండి బోరు. ఆ మూలన ఒక బోరు ఉంది, అక్కడ బాక్స్ కనపడుతుంది కదా. సో మళ్ళీ ఇంకొక బోర్ వచ్చేసరికి అదిగోండి అక్కడ బాక్స్ కనపడేది. సో ఈ 2 బోర్ల వల్ల ఇక్కడ పొలం అయితే తడుపుకోవడానికి అయితే మాకు ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది మా బాబాయ్ అయితే మొక్కజొన్న వేసారనమాట. సో ఆ పక్కది కూడా మందే మొక్కజొన్న వేసాం మనం. సో ఇదండి ఓవరాల్గా అయితే ఇలా ఉంది మీకు. ఆ పక్కన కూడా మొక్కజొన్న వేశారు. సో మనకైతే ఇబ్బంది లేదు. బట్ అటు మట్టుకి మొత్తం కూడా 2043 కల్లి మొత్తం కూడా పత్తి చేలు అయితే ఉండడం జరిగింది. సో దాని తర్వాత అది కూడా మాది మొక్కజొన్నే. సో అక్కడ కూడా ఒక అరెకరమో ఎంతో మళ్ళీ ఆ తాటి చెట్టు చేలో కూడా కొంచెం మొక్కజొన్న అయితే రాబోద్ది. సో ఎందుకంటే పొలం ఆ పైపులు చివరి పైకి వరకు వేసుకోవాల్సి ఉంటే ఇబ్బంది అవుతుంది ఏమనిపిస్తుంది. ఇదండి ఓవరాల్గా అయితే. సో మొక్కజొన్న అయితే కనుక మేము మనుషులతో పెట్టించాం అనమాట. సో బోదెలు తోలి, సో బాగా మొలిసింది, చూపిస్తూ ఉండండి. ఇదండి మొక్కజొన్న లైన్స్ కనపడుతున్నట్టున్నాయి మీకు, కొంచెం బ్లర్ అవుతుందా? సో ఇది చూద్దామండి. ఇదిగోండి, ఇది మొన్న ఆల్రెడీ ఎండాకాలం వేసాము, మళ్ళీ మొక్కజొన్న అయితే వేయడం అయితే జరిగింది. సో అంటే మనుషులతో పెట్టించాము, ఎందుకంటే కొంచెం బోద్దోలు ఇచ్చేసుకుంటే కొంచెం నీళ్ళు పెట్టుకున్న నీళ్ళు అవసరం అయితే ఉపయోగపడిద్దిలే, ఇక్కడ బోరు పక్కనే ఉంది కదా అని. కొంచెం వర్షాలు తక్కువ అని చెప్తున్నారు కదా. సో చూద్దామండి. Thank you అండి. Bye bye, love you all.